ఈ కథ ఒక చిన్న గ్రామంలో మొదలవుతుంది. అక్కడ పచ్చని భూమి, సరళమైన ఇళ్ళు మరియు సంతోషంగా ఉండే పిల్లలు. ఆ గ్రామంలో ఇద్దరు మంచి స్నేహితులు రామ్ కుమార్ మరియు శ్యామ్ రెడ్డి ఉంటారు. వీరిద్దరూ ఒకేసారిగా ఆటలు ఆడుతూ, నవ్వుతూ వారి బాల్యాన్ని ఆనందంగా గడుపుతున్నారు. ఒకరోజు సూర్యుడు మురిపంగా అస్తమించేటప్పుడు శ్యామ్ రెడ్డి తన చదువులో తక్కువ విరామాలు తీసుకుంటూ బాగా ఒత్తిడితో ఉండి రాత్రిపూట చదువుతుంటాడు. అతని ముఖం పీడలతో నిండినట్లుగా కనిపిస్తుంది. రామ్ తన స్నేహితుడిని ఆ విషయాన్ని గమనించి ఒక దూరం నుంచి అతనికి అశాంతిగా చూస్తున్నాడు. ఉట్ శ్యామ్, నువ్వు ఈ విధంగా ఒత్తిడికి గురవడం నచ్చలేదు. ఓపికతో చదవాల్సినప్పుడు ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఉట్ రామ్ ఈ పరిస్థితిని అర్థం చేసుకొని ఒక ప్రేరణగా మారిపోయాడు. అతడు మరల జ్ఞానం పంచటానికి సిద్ధమయ్యాడు. గొట్ రామ్ శ్యాంతో స్కూల్ లైబ్రరీలో ఒక చోట కూర్చొని శ్యాంకి సపోర్టు చేయడానికి నిపుణంగా నిశ్చయంగా చదువులు చెబుతున్నాడు. శ్యామ్ ఎంతో దృష్టితో వినుకుంటున్నాడు. ఈ స్నేహం, సహాయం మరియు ఆశ ఎవరినీ స్ఫూర్తి ఇవ్వగలిగే అంశాలు. బట్ నువ్వు ఈ అంశాన్ని చక్కగా అర్థం చేసుకోగలవు. ఒకటి ఒకటిగా తీసుకొని అప్పుడు నీకు అర్థమవుతుంది. డొట్ శ్యామ్ కొంచెం కష్టపడినా రామ్ యొక్క ప్రోత్సాహంతో అతడు ముందుకు సాగాడు. వాళ్ల ఇద్దరి కృషి ఆశతో కట్టబడింది. డొట్ ప్రపంచం ఎదురుచూస్తున్న ఒకరోజు వచ్చేసింది. ఆ శ్యామ్ తన పరీక్షలు రాయటానికి సిద్ధమయ్యాడు. మానసికంగా కొంత భయాందోళనలో ఉన్న రామ్ చెప్పిన మాటలు మరియు వారి కలిసి గడిపిన సమయాల గుర్తులు అతడిని ఉత్సాహపరచాయి. అతడు మిమ్మల్ని నమ్మి పరీక్ష రాస్తున్నాడు. స్నేహితుడు ఎప్పుడూ నమ్మదగిన సమయాన్ని ఇచ్చే ఉంటాడు. రామ్ చెప్పిన విధంగా నాకు నమ్మకం ఉందిగా. డొట్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. శ్యామ్ తన గొప్ప కష్టంతో మంచి మార్కులు సాధించాడు. అతని ముఖం ఆనందం మరియు కృతజ్ఞతతో నిండి ఉంది. రామ్ వెంటనే వచ్చి అతన్ని గౌరవించాడు. అది నిజమైన స్నేహితుల సంప్రదాయమైన జ్ఞానం. ఉట్ గ్రామ్ శ్యామ్ అన్నాడు, నీతో కలిసి నేర్చుకోవడం నాకు ఎంతో సహాయం చేసిందని నేనెప్పటికీ మర్చిపోలేను. నీ సహాయం లేకపోతే నాకు ఈ విజయాన్ని సాధించడం కష్టం. డొట్ శ్యామ్, ఇది మన ఇద్దరి విజయము. నువ్వు చేసే కష్టమే నిజమైన గమ్యం. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన సందేశం ఇస్తుంది. నిజమైన స్నేహం అనేది ఒకరికి మరొకరికి సాయం చేసే సమయంలోనే పరిపూర్ణం అవుతుంది. అది కేవలం విజయంతో మాత్రమే కాకుండా ఒకరికొకరు ఇబ్బందుల్లో మద్దతు ఇవ్వడం కూడా.